ప్రభునందు ప్రియ క్రీస్తు సాక్షి అనుదిన వాక్యాలు వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మంచిది. దేవుని మహాకృపను బట్టి మరలా ఈ విధంగా మీ మధ్యకి రావడానికి దేవుడు నాకు గొప్ప అవకాశాన్ని ఇచ్చున్నాడు. అందు నిమిత్తమై ఆ దేవాది దేవునికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మంచిది. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. ఫిలిప్పీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నత పిలుపు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరిగెట్టుచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నత పిలుపు కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకే పరిగెడుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరికి ఒక ఉద్దేశము అనేది ఉన్నదండి. ఒక ఉద్దేశం ఉన్నది, ఒక గమ్యం అనేది ఉన్నది. ఆ గమ్యం ఏంటి అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలండి. గమ్యం తెలియకే చాలామంది జీవితాలు చిన్నాభిన్నమైపోతున్నాయి. ఆ గమ్యం తెలియకే చాలా జీవితాలు నాశనం అయిపోతున్నాయి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో గురి యొద్దకే పరిగెడుచున్నాను అంటున్నాడు. అంటే ఆయన గురి ఏంటి అని అంటే పరలోకం చేరాలనేది ఆయన గురి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు పిలాతు ఎదుట నిలబడినప్పుడు ఆయన చెప్తున్నటువంటి సాక్ష్యం ఏంటంటే, ఇదిగో సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను వచ్చుతను, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చెదను. హల్లెలూయా. కాబట్టి ఆయన ఉద్దేశం ఏంటనంటే సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చడానికి వచ్చాడు యేసుక్రీస్తు వారు. ఆయన ఉద్దేశం ఏంటనంటే ఆయన మన కోసం సిలువలో మరణించాలనేది ఆయన ఉద్దేశం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఉద్దేశం మనకు తెలియజేశాడు ముందుగానే. మరి నీ ఉద్దేశము ఒకసారి ఆలోచించాలి. నీ గురి ఏంటి అనేది మనం అందరం కూడా ఆలోచించాలి ప్రియ దేవుని బిడ్డలారా. అయితే చూడండి, ఒకటి నీ గురి ఎలా ఉండాలంటే, ఒకటి వస్తే రెండవ రాకడ వస్తుంది.
లేదా మరణం అనేది సంభవిస్తుంది. ఈ రెండిట్లో ఏదోటి జరగవచ్చు. కాబట్టి ఈ రెండిట్లో ఏదో ఒకటి జరగవచ్చు. కాబట్టి నీ గురేంటి అనేది నువ్వు ఒకసారి ఆలోచించుకోవాలి. అంటే బతుకుండగానే నీ గురేంటి అనేది ఆలోచించుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఆ గురి అనేది, ఆ గమ్యం అనేది తెలియకపోతే చాలా ప్రమాదంలోనే పడుతూ ఉంటాం. నీ గురేంటి అని తెలుసుకుంటే నిజంగా నువ్వు అదృష్టవంతుడివే ప్రియ దేవుని బిడ్డలారా. చూడండి, నెపోలియన్ చక్రవర్తి తన సైన్యాధిపతికి ఒక విషయాన్ని చెప్పాడట. ఇదిగో పలానా పట్టణానికి నువ్వు వెళ్ళి ఆ పట్టణం మీద నువ్వు దండెత్తి విజయాన్ని పొంది మరలా సాయంకాలమున ఆ వార్త నా యొద్దకు పట్టుకునిరా అని ఒక ఆజ్ఞ ఇచ్చాడట ఆ చక్రవర్తి. అప్పుడు ఆ సైన్యాధిపతి అదే ప్రకారంగా మరి వెళ్ళి ఆ న్యాయాధిపతి ఏం చేశాడనంటే, ఆ సైన్యాధిపతి ఏం చేశాడనంటే యుద్ధం చేశాడు. ఆ యుద్ధం చేసినప్పుడు ఒక పెద్ద దెబ్బ తగిలిందంట. ఆ దెబ్బ తగిలినప్పుడు ఆయన ఆ గుర్రం మీద నుంచి పడిపోయాడు. పడిపోయినప్పటికీ ఇదిగో ఇదిగో నా చక్రవర్తి ఒక ఆజ్ఞ ఇచ్చాడు, నేను విజయాన్ని పొందాను, కాబట్టి ఈ వార్తని ఆయన దగ్గరికి చేరవేయాలని ఆయన గాయమైన స్పృహ కోల్పోయినప్పటికీ ఇదిగో అలాగే దెబ్బతో వెళ్ళిపోడట. వెళ్ళి వెళ్ళి వెళ్ళి, అయ్యా ఇదిగో నువ్వన్నటువంటి విజయాన్ని నేను అందుకున్నాను, విజయం సాధించానని ఆయన పాదాల చెంత దగ్గరకు వచ్చి ప్రాణం విడిచాడంట ప్రియదేని బిడ్డలారా. అంటే ఎంత నమ్మకమో చూడండి. ఆయన గురేంటి? యుద్ధాన్ని జయించి తన యజమానుడికి చెప్పాలనేది ఆయన గురి. కాబట్టి ప్రియదేని బిడ్డలారా, నీకు అన్ని వైపులా ఈ యొక్క సైన్యాధిపతికి కలిగినటువంటి దెబ్బలు అంటే శ్రమలవ్వచ్చు, శోధనలు అవ్వచ్చు, లేకపోతే ఏ విధమైనటువంటి అభ్యంతరాలు అవ్వచ్చు, ఏదైపోయినప్పటికీ నీ గురి మాత్రం ఏంటనేది నువ్వు తెలుసుకుంటే నువ్వు ధన్యుడివే. Praise the lord, హల్లెలూయా. కాబట్టి మన గురి ఏంటి అనేది మనం అందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకుని దేవుని యొద్దకు చేరడమే నిజమైన క్రైస్తవుని యొక్క గురి అన్న సత్యాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ వాక్యం అటువంటి నీవు నేను కూడా ఆలోచిద్దాం, ఆత్మ పరిశీలన చేసుకుందాం. నీ గురి ఎక్కడి, నీ గురి ఏంటి అనేది మనం ప్రార్థన చేసుకుందాం. అవును తండ్రి, ఈ లోకంలో జీవిస్తున్నటువంటి నేను నా గురి, నా గమ్యము ఏంటో తెలియక ఈ లోకంలో బతకడానికి నేను ఎక్కడెక్కడికో తిరుగుతున్నాను.
ఏయేయో వ్యాపారాలు చేస్తున్నాను, ఎన్నో పనులు నేను చేస్తున్నాను, కానీ ఏది కూడా నాకు కలిసి రావట్లేదు నాయన. కాబట్టి నన్ను క్షమించు, నా గురి నీ యొద్దకే అనే సత్యాన్ని ప్రభా నేను ఈ వాక్యం ద్వారా తెలుసుకున్నాను. కాబట్టి నన్ను నా కుటుంబాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇదిగో నాయన, ఈ వాక్యాన్ని ఎవరైతే ఆలకిస్తున్నారో వారందరినీ కూడా ప్రత్యేకంగా మీరు ఆశీర్వదించండి, దీవించండి. నీ కృపా కనికరముతో ప్రభా ప్రతి బిడ్డని కూడా మీరు ఆశీర్వదించమని యేసయ్య నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise Lord, hallelujah.